Hello sir.
Hello అండి,
సార్ నేను వరంగల్ నుంచి మాట్లాడుతున్నా సార్.
మీ పేరేంటండి?
శ్రీనివాస్ సార్.
మంచిది, చెప్పండి. మీ ప్రశ్న ఏమైనా ఉంటే Ophir సార్ ఉన్నారు, అడగండి.
Sir praise Lord sir.
Praise Lord brother.
Sir Warangal నుంచి సార్ శ్రీనివాస్.
చాలా సంతోషం. మా మా గడ్డ మీద నుంచి మాట్లాడుతున్నారు మీరు.
సార్ సార్ నేను అక్కడికి వచ్చిన సార్, చాలాసార్లు వచ్చిన, మీకు కలిసిన,
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్,
ఫ్యామిలీతో వచ్చిన కలిసిన
చాలా సంతోషం. చెప్పండి.
సార్. సార్ సార్ నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. సార్ ఇప్పుడు మనకు పరిశుద్ధ దేవునికి ఇచ్చిన జ్ఞానంలో అది నేను బుక్ చదివినా సార్.
పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానమా?
అవును సార్.
రైట్, అది నా రెండవ పుస్తకం.
సార్ అదే బుక్లో మనకు దేవుడు గతంలో కొన్ని విషయాలలో ఎట్లా స్పందిస్తాడో తర్వాత కూడా ఎప్పటికైనా అట్లే స్పందిస్తాడని అక్కడ రాసింది సార్. అక్కడ అది ఇప్పుడు మనకు వచ్చేసి పాత నిబంధనల ఇప్పుడు కంటికి కన్ను పంటికి పన్ను అని ఉంటుంది కదా సార్. కొత్త నిబంధనకు వచ్చేసరికి అది క్షమించాలని ఉంటుంది కదా, మరి అప్పుడు ఇప్పుడు ఒక తీరుగా ఉన్నది కదా సార్, అదే డౌట్ సార్.
ఏం లేదు,
Sir
ఒక మాట మనం గమనించాలి ఏంటంటే, మనుషుల దోషములకు పరిహారముగా ప్రాయశ్చిత్తంగా ఒక శిక్షను అనుభవించే ఒక వ్యక్తి విరాట్ పురుషుడు, ఒక దైవావతారుడు వచ్చి అన్ని పాపాలను తన మీద మోసుకొని దెబ్బలు తిని అన్నిటికీ శిక్ష తానే భరించిన యజ్ఞము జరగక ముందు ధర్మశాస్త్రము యొక్క పద్ధతి అది.
sir sir
ఇప్పుడు సకల పాపాలను యేసు ప్రభు వారు మోసి శిక్ష కూడా అనుభవించిన తర్వాత ఇప్పుడు ఒకడు నన్ను కొట్టాడు, నేను మళ్ళీ కొడతాను అనుకోండి, అన్నా నన్ను క్షమించు క్షమించు నేను కొట్టి తప్పైందని వాడు అంటున్నా సరే కొట్టాను అనుకోండి.
sir sir sir
మరి ఇప్పుడు వీడు పశ్చాత్తాపడుతున్నాడు, వాడు చేసిన తప్పుకు కూడా యేసయ్య శిక్ష అనుభవించాడు కదా మరి.
అవును సార్.
కాబట్టి సిలువనే నేను తృణీకరిస్తున్నట్లు లెక్క.
Sir
కాబట్టి యజ్ఞము జరిగినప్పుడు పరిస్థితి మారిపోయింది. ఏంటంటే అన్ని తప్పులకు జరిమానా యేసు కట్టాడు.
sir
ఒక ఒక తప్పుకు జరిమానా కట్టబడిన తర్వాత సెకండ్ టైం జరిమానా అడగరు గవర్నమెంట్ అయినా.
sir
మనుషులు చేసే ప్రతి తప్పుకు కూడా యేసు ప్రభు వారు పెనాల్టీ చెల్లించిన తర్వాత వాళ్ళు పశ్చాత్తాపడితే చాలు, క్షమాపణ వేడుకుంటే చాలు, ఆ దండన అనేది శిలువ మీద ఆల్రెడీ విధింపబడింది, వాళ్ళు మారు మనసు పొందితే చాలు అనేది కొత్త నిబంధన క్రమం.
sir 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 sir
లేకుంటే మరి శిలువ యజ్ఞానికి విలువే లేదుగా.
అవును సార్.
అది పద్ధతి, అది పరిస్థితి.
సార్ ఇంకో మాట సార్. సార్ ఇప్పుడు మనకు వరంగల్లో ఎక్కడ ఉంది సార్ చర్చి? అగాపే
వరంగల్లో నాలుగైదు దిక్కులు ఉన్నది. నేను మీ తర్వాత దేవరాజు గారని ఉన్నారు, తర్వాత జోయల్ అబ్రహాం అని ఉన్నారు.
దేవరాజు గారు ఉన్నారు.
మీరు మార్క్ బాబు గారిని తర్వాత మీరు కన్సల్ట్ చేయండి, వాళ్ళ ఫోన్ ఫోన్ నంబర్లు కూడా ఇస్తారు.
ఓకే, నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను బ్రదర్ మీకు.
ఇంతకుముందు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్న ఉండే
అవునవును, ఇప్పుడు వారికి కూడా సేవ వరంగల్ ఇప్పుడు ఆయనేమో జనగాం దగ్గర షామీర్పేట మల్కాజ్గిరికి నాకు అసోసియేట్ పాస్టర్ వారే సేవ పెరిగిపోతుంది కదా.
sir. Sir sir
మీరు నీల్ నీలాంశం గారు మీకు టచ్లో ఉన్నారు కనుక ఆయన్ని అడిగినా సరే మీకు కాంటాక్ట్ నెంబర్లు ఇస్తారు.
sir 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 thank you sir, thank you.
Right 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 brother, okay okay.